ఈరోజు నేను చేసిన వీడియో చాలా తప్పుగా మాట్లాడాను. దయచేసి అమ్మ భారతి, జగన్మోహన్ రెడ్డి గారికి మీ ఇద్దరు కూడా దయచేసి నేను నిజం చెప్తున్నాను, నేను అన్నమాట చాలా తప్పు. మీ భారతి గారు కాళ్ళు పట్టుకుని నేను అమ్మా నేను ఒక ఆడ వారి గురించి ఇలాగ మాట్లాడటం నా తప్పు, దయచేసి మీ కాళ్ళు పట్టుకుని నేనైతే క్షమించండి, నేనైతే.
మాట్లాడేటివన్నీ మాట్లాడేసి నేను తప్పు చేసా క్షమించండి అంటే ఇక్కడ నిన్ను క్షమించే వాళ్ళు ఎవరూ లేరు. మాట్లాడే ముందు ఉండాలి అంత భయము. నిజంగా నీకు అంత ధైర్యం అంత దమ్ము లేనప్పుడు నువ్వెందుకురా మా జగనన్న గురించి, మా జగనన్న ఫ్యామిలీ గురించి చెడ్డగా ప్రచారం చేస్తున్నావు? నాకు తెలిసి నీకు దగ్గర దగ్గర ఒక ఐదు వేల ఫోన్లు వచ్చుంటాయి. నీకు అంత ధైర్యం లేదు కాబట్టి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఏడో దాంకున్నావు చేతగాని వాళ్ళలాగా. నీకు చేతగానప్పుడు ఎందుకురా మాట్లాడావు మా భారతమ్మ గురించి? అరే నువ్వు మా భారతమ్మని మాట్లాడినట్టే మేము కూడా నీ ఇంట్లో మీ ఆడవాళ్ళని మాట్లాడితే ఏడబెట్టుకుంటావురా మొహం. నీకంటే సంస్కారం లేదు అలా అని చెప్పి మేము కూడా అలా బిహేవ్ చేయంరా. ఇంకో విషయం, అయ్యా డిప్యూటీ సీఎం గారు, మీ ఇంట్లో ఆడవాళ్ళని ఏమీ అనకపోయినా కూడా అన్నారు అని చెప్పి పోసాని గారిని అరెస్ట్ చేయించారు కదా. ఇప్పుడు ఈయన్ని ఏం చేస్తారు, ఈ కిరణ్ గారిని ఏం చేస్తారో మీరే చెప్పండి. అరే కిరణ్గా నువ్వు కానీ ఈ దరిదాపుల్లో ఏడైనా కనిపించినావు అనుకో, ఆడవాళ్లే నీకు తగిన బుద్ధి చెప్తారు. నిజంగా దేవుడు అనేవాడు ఒకడు ఉంటారా, నీకు కూడా కర్మఫలం అనేది దగ్గరలోనే చూపిస్తాడు. ఒక ఆడదాని గురించి నువ్వు ఇంత చండాలంగా ప్రచారం చేశావంటే నీ బతుకేంది, నీ స్థాయి ఏంటి బాగా అర్థమవుతుంది. చిల్లర కోసం దిగజారి ఒక ఆడదాని గురించి ఇంత చండాలంగా ప్రచారం చేస్తున్నావంటే నీ బతుకేందో అర్థమవుతుంది. రే నువ్వు నిజంగా ఒక అమ్మకి అబ్బకి పుట్టింటే ఐదు వేల ఫోన్లు వచ్చాయి కదా నీకు, ఎందుకు లిఫ్ట్ చేయలేదు, ఎందుకు ధైర్యంగా చెప్పలేకపోతున్నావు? నువ్వు తప్పు చేస్తున్నావు కాబట్టి నీకు తెలుసు. నువ్వు ఇలానే ఇంకా ఇంకా చండాలంగా ఇంటర్వ్యూస్లో ఎక్స్ట్రాలు చేసావనుకో, నీకు మా వైఎస్ఆర్సీపీ వాళ్ళే ర్యాంపు దింపుతారు. జాగ్రత్త. జై జగనన్న, జై జై జగనన్న.